నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ మాజీ సలహాదారుడు sajjala ramakrishna reddy ఆ పార్టీకి మరింత బాధ్యతలు అప్పచెప్పారని మనకి వార్తలు అయితే వచ్చాయి గతంలో. అంటే గతంలో నిన్న మొన్న చూసుకుంటే, మరి ఇప్పుడు వైసీపీ వాళ్ళైతే తనకి ఆ బాధ్యత ఎందుకని చెప్పి వ్యతిరేకిస్తున్నారు. దీన్ని ఎలా చూడాలి? తను అసలు ఆ పార్టీకి sajjala ramakrishna reddy కరెక్టేనా కాదా అనే అనుమానాలు కూడా చాలా దారితీస్తున్నాయి. అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, sajjala ramakrishna reddy ఆ పార్టీకి అసలు కరెక్టా కాదా? దీని మీద మీ స్పందన ఏంటి మేడం?
ఇక్కడ పార్టీ కంటే కూడా ఆయనకు మొన్నను ఈ పొలిటికల్ అడ్వైజరీ కమిటీకి ఆయన్ని కన్వీనర్గా వేశారు. సో ఆ సందర్భంగా ఏం జరిగిందంటే ఒకసారి ఆ వివరాలు చూశాక మనం మాట్లాడుకుందామండి. ఇప్పుడు వైసీపీ పొలిటికల్ అడ్వైజరీ కమిటీకి 33 మందితో ఆ పార్టీ అధినేత మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేశారు దాన్ని. సో పిఎస్సి శాశ్వత ఆహ్వానితులుగా పార్టీ రీజనల్ కోఆర్డినేటర్లు, సిఎస్సి కన్వీనర్గా రామకృష్ణారెడ్డి గారిని, sajjala ramakrishna reddy గారిని నియమించారు. దీనికోసం పార్టీ కార్యాలయం శనివారం ఈ విషయాన్ని ఒక ప్రకటన ద్వారా శనివారం వైసీపీ పార్టీ విడుదల చేసింది, తెలియజేసింది అన్నమాట. అయితే అమలాపురం పార్లమెంట్ నియోజకవర్గ సమన్వయకర్తగా పినిపే విశ్వరూప్, తర్వాత కోనసీమ జిల్లా పార్టీ అధ్యక్షుడిగా చిర్ల జగ్గిరెడ్డి, అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గ సమన్వయకర్తగా పినిపే శ్రీకాంత్, పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా షేక్ ఆసిఫ్, క్రమశిక్షణా కమిటీ సభ్యులుగా తోపుదుర్తి ప్రకాష్ రెడ్డిని నియమించారన్నమాట. అయితే అసలు ఈ కమిటీలో ఎవరెవరు ఉన్నారు అని చూసుకుంటే మనం పొలిటికల్ అడ్వైజరీ కమిటీలో మొత్తం తమ్మినేని సీతారాం, పీడిక రాజన్న దొర, తర్వాత బెల్లాన చంద్రశేఖర్, ఎంపీ గొల్ల బాబురావు, బూడి ముత్యాల నాయుడు, ఎంపీ పిల్లి సుభాష్ చంద్రబోస్, పినిపే విశ్వరూప్, ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు, పద్మనాభరెడ్డి గారు, పుప్పాల శ్రీనివాసరావు గారు, తర్వాత చెరుకువాడ శ్రీరంగనాథరాజు, కొడాలి నాని, వెల్లంపల్లి శ్రీనివాస్, జోగి రమేష్, కోన రఘుపతి, విడదల రజని, బొల్లా బ్రహ్మనాయుడు, ఎంపీ ఆళ్ల అయోధ్యరామిరెడ్డి, నందిగం సురేష్ బాబు, ఆదిమూలపు సురేష్, పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్, Nallapureddy Prasanna Kumar Reddy, Kallathur Narayana Swamy, RK Roja, MP YS Avinash Reddy, Sheikh Amjad Basha, Buggana Rajendranath Reddy, Abdul Hafeez Khan, Malagundla Shankara Narayana, Talari Rangaiah, Y Vishweshwar Reddy, Mahalakshmi Srinivas, Sake శైలజానాథులు, వీళ్ళందరూ కూడా సభ్యులు. అయితే ఏంటి ఇవాళ సమస్య? ఇప్పుడు గతంలో చూసుకుంటేనండి, ఎమ్మెల్యే కానీ ఒక ఎంపీ కానీ జగన్మోహన్ రెడ్డి గారిని కలవాలంటే మీరు ఎక్కడ ద్వారపాలకుడు ఎవడు?
మన sajjala ramakrishna reddy గారు. అంటే దేవుడు వరం ఇచ్చినా పూజారి ఎప్పుడు కూడా ఎవరికి వరం ఇవ్వాల. ఏమున్నా నాకు చెప్పండి, నేను విన్నవిస్తాను అక్కడ అని ఎవరిని కూడా ఆయనకు దగ్గరికి చేరనివ్వలేదు. సో అసలు మొత్తం 5 ఏళ్లలో జరిగింది ఏంటంటే నియోజకవర్గాల్లో వాలంటీర్లదే హవాగా ఉండింది. ఒక ఎమ్మెల్యేకి కానీ ఒక ఎమ్మెల్సీకి కానీ ఒక నియోజకవర్గంలో పట్టు లేదు, అసలు వాళ్ళకి కనెక్షన్ లేదు ఎవరితో, జగన్మోహన్ రెడ్డితో, ముఖ్యమంత్రితోటి. సో ఎక్కడికక్కడ కనెక్షన్స్ కట్ అయిపోయి అసలు నియోజకవర్గంలో ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు. ఇప్పుడు ఒక ఆర్థిక శాఖకి సంబంధించి ఇంత నిధులు విడుదలయ్యాయి, ఎవరు చెప్తారు? sajjala ramakrishna reddy ప్రెస్ మీట్ పెడతాడు. ఎవరు పెట్టాలప్పుడు? ఓ బుగ్గన పెట్టాలి. బుగ్గన రాజేంద్రనాథ్ పెట్టాల్సింది, అది sajjala ramakrishna reddy పెడతారు. ఒక పోలవరం గురించి మాట్లాడాలి, మళ్ళీ sajjala ramakrishna reddy గారే మాట్లాడతారు. మళ్ళీ ఒక ఐఎన్పిఆర్కి సంబంధించి మళ్ళీ మన sajjala ramakrishna reddy గారే మాట్లాడతారు. అంటే మొత్తం 5 ఏళ్లలో ఒక్క మంత్రికి కూడా తమ శాఖ ఏంటో సరిగా తెలియదు. శాఖలో ఏం జరుగుతోంది, ఏ నిధులు విడుదలయ్యాయి, ఏం జరిగింది, అసలు రోడ్లు వేసారా లేదా, అసలు రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతోందా లేదా, కేంద్రం ఏ నిధులు ఇచ్చింది, ఏం జరిగింది, అసలు ఎవ్వడికి ఏది తెలియదు అనమాట. ఏదో వచ్చామా, ఎవరినో బూతులు తిట్టామా, ఓ ప్రెస్ మీట్ పెట్టామా, ఇవాళకి మన పని అయిపోయిందా, అసెంబ్లీకి వచ్చామా, ప్రతిపక్షం వాళ్ళని తిట్టామా, అంతే తప్ప ఒక ఆయనేమో జగన్మోహన్ రెడ్డి గారు అప్పట్లో సంక్షేమాలు అంటాడు, రెండు బట్టలు నొక్కుతాడు. ఇప్పుడు సంక్షేమాలు ఇవ్వలేదు కాబట్టి కూటమి ప్రభుత్వం పనికిరాదు. ఎవడు చెప్పాడు? ఇప్పుడు సంక్షేమాలు ఎప్పుడు ఇవ్వాలో అప్పుడు ఇస్తారు, కానీ అభివృద్ధి అనేది కనిపించాలి. అభివృద్ధి జరుగుతోంది, కానీ వాళ్ళ హయాంలో అభివృద్ధి లేదు. ఇప్పుడు వీళ్ళ బాధ ఏంటంటే ఈ 33 మంది సభ్యులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ ఏమంటున్నారంటే sajjala ramakrishna reddy వల్లే మొత్తం పార్టీ సర్వనాశనం అయింది, భ్రష్టు పట్టింది. ఈరోజు 175కి 11 సీట్లు రావడానికి కారణం ఖచ్చితంగా sajjala ramakrishna reddy. కాబట్టి మీరు మళ్ళా అతన్ని కన్వీనర్గా పెట్టారేంటి, మమ్మల్ని ఆహ్వానితులుగా పెట్టారేంటి అని అడుగుతున్నా.
వైసీపీ వాళ్ళు కొంతమంది వ్యతిరేకిస్తున్నారు, కొంతమంది దాన్ని ఆహ్వానిస్తున్నారు.
ఆహ్వానించడం అంటే ఎక్కువ మంది ఉండరండి, ఖచ్చితంగా ఎక్కువ మంది ఉండరు. ఎందుకంటే ఎవరికి వాళ్ళకి నియోజకవర్గంలో ఈరోజు తిరగటానికి లేకుండా ఉంది కదా. దానికి కారణం ఇదే కదా, వాళ్ళకి అసలు ఏం జరిగిందో తెలియదు. యాక్చువల్గా వాలంటీర్లకు ఉన్నంత ఏమనాలి ఇన్ఫ్లుయెన్స్ వీళ్ళకి లేదు ఆ రోజుల్లో. ఇంకా వాళ్ళకే ఇన్ఫ్లుయెన్స్ ఉంది, ఎవరెవరు ఏమేంటి ఒక్కొక్కరి కింద 50 మంది ఉన్నారు కాబట్టి వాలంటీర్లు యాక్చువల్లీ స్పీకింగ్ వాళ్ళు బాగా పనిచేశారు మా టైంలో. కాబట్టి ఇవాళ ఒక ఎమ్మెల్యేగా పనిచేసిన వాళ్ళకి కానీ ఒక మంత్రిగా పనిచేసిన వాళ్ళకి కానీ ఎటువంటి విలువ గౌరవం వాళ్ళ నియోజకవర్గాల్లో లేవు. ఇప్పుడు ఈ లిస్టు చదివిన వాళ్ళలో కూడా చాలామంది వాళ్ళు ఎక్కడున్నారు, విదేశాలకు వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు, తర్వాత వేరే చోటకి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు, అసలు ఈరోజు రాజకీయాలు పట్టించుకోకుండా ఎవడి వ్యాపారాలు వాడు చూసుకుంటున్నాడు. మరి ఈ సందర్భంలో ఇంకా అవినీతి, అక్రమాలు, జైలుకి వెళ్లాల్సిన వాళ్ళు, బెయిల్ మీద ఉన్న వాళ్ళు, బెయిల్ కోసం వెళ్తున్న వాళ్ళు, ఇలా ఎవరిని తీసుకున్నా కూడా ఎవడు ఖాళీగా లేడు. కాబట్టి ఇప్పుడు చెప్పొచ్చేది ఏంటంటే, ఇప్పుడు వీళ్ళని పెట్టడం అనేది ఎందుకు జరిగింది, తర్వాత పెట్టాక వీళ్ళు అసలు ఏం చేస్తారు, వీళ్ళని అసలు సమన్వయం చేయడానికి ఎంతవరకు సజ్జల రామకృష్ణారెడ్డికి అవకాశం ఉంది? అధికారం పక్కన పెట్టండి. అంటే ఎవడు ఎవడి మాట వినడు. మనం మొన్న కూడా మాట్లాడుకున్నాం, ఈయన చెప్పింది ఎవడు వినిపించుకోడు. ఇప్పుడు వాళ్ళందరికీ ఒక కోపం అయితే ఉంది కదా, అది కూడా మామూలు కోపం కాదు. నువ్వు మమ్మల్ని జగన్మోహన్ రెడ్డికి దూరం చేశావు, నువ్వు మమ్మల్ని మాట్లాడనివ్వలేదు, జగన్మోహన్ రెడ్డితోటి మేము మాట్లాడకపోవటం వల్ల మాకు నియోజకవర్గ సమస్యలు మేము చెప్పుకోలేకపోయాము, మా వ్యక్తిగత సమస్యలు చెప్పుకోలేకపోయాము. ఇప్పుడు ఎవరు ఎటు కాకుండా అయిపోయారు. ఇప్పుడు ఈ నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తి ఇంకో నియోజకవర్గానికి వెళ్ళాల్సి వచ్చింది, ఆ నియోజకవర్గంలో ఉన్న వ్యక్తి ఇంకో నియోజకవర్గానికి వెళ్ళాడు. అంటే ఇక్కడ సమన్వయ లోపం అనేది ఎంత బాగా జరిగిందో చూడండి. అంటే ఇప్పుడు మీ నియోజకవర్గంలో ఎలాగా మీకు పట్టులేదు, ఇప్పుడు రెంటికి చెడ్డ ఆవిడ ఇంకో నియోజకవర్గం మీకు వెళ్ళటం వల్ల మీరు ఓడిపోయారు. సో ఇక్కడ తప్పు ఎవరిది? ఖచ్చితంగా సజ్జలదే.
Sajjala Ramakrishna.
ఎందుకంటే ఈ సలహాలు ఇచ్చింది కూడా ఒక సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు, ఆ సజ్జల భార్గవరెడ్డి కావచ్చు, ఎందుకంటే ఐప్యాక్ వాళ్ళ ఇది కాబట్టి. అంటే మీరు మొత్తం అంతా కూడా ఖేయాస్ చేసేసి ఒక పార్టీని సర్వనాశనం చేసి అసలు ఎవడికి ఎంత బలం ఉంది, ఎవడు ఎక్కడ నెగ్గుతాడు ఎక్కడ నెగ్గడు తెలుసుకోకుండా ఎవరినో తీసుకెళ్ళి ఎక్కడో పెట్టి ఎక్కడి నుంచో ఇంకెక్కడికో పెట్టి మొత్తానికి ఎవడు కూడా గెలవకుండా చేశారు. కాబట్టి ఇప్పుడు ఈ వీళ్ళందరూ కూడా వ్యతిరేకించడం అనేది సబబనే వైసీపీ వాళ్ళు అనుకుంటున్నారు. సో దీని మీద ఏం జరుగుతుందో చూద్దాం.
Thank you.